రాష్ట్రంలో 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో ప్రజల సొమ్ము దోపిడీ, ఆర్థిక విధ్వంసం జరిగాయని, వారి భూభాగోతాలు, అక్రమాలు బయటపడకుండా ఉండేందుకు అసెంబ్లీ సమావేశాలను జరగనీయకుండా ఆ పార్టీ అడ్డుకుంటుందని సీఎం రేవంత్ రెడ్డి విమర్శించారు. Dharani portal, outer ring road, formula e race విషయంలో కేసీఆర్, కేటీఆర్ చేసినవి తీవ్రమైన నేరాలని, వారికి ఏ శిక్ష విధించాలని ఆయన ప్రశ్నించారు. ఫార్ములా ఈ రేస్పై అసెంబ్లీలోనే కాదు బీఆర్ఎస్ కార్యాలయంలో సరే చర్చకు సిద్ధమని ఆయన ప్రకటించారు. నిజంగా చూడండి, formula e race పైన మీరు formula e race పైన అసెంబ్లీలో చర్చ పెడదామని చెప్పి వీళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు గొడవ చేస్తున్నారు. దానికి రేవంత్ రెడ్డి అసెంబ్లీలో కాదు, కావాలంటే మీ పార్టీ ఆఫీస్కి అన్నీ వస్తా, అక్కడే కూర్చొని డిస్కషన్ పెడదాం కావాలంటే అని చెప్పన్నాడు ఆయన. ఈ రేస్లో చెల్లించింది 55 కోట్లు కాదని 600 కోట్ల ప్రజల సొమ్మును చెల్లించే ప్రయత్నం జరిగిందని, తాను జాగ్రత్తగా వ్యవహరించడంతో ఈ వ్యవహారం బయటపడి ఆగిందన్నారు. భూభారతిపై చర్చ సందర్భంగా అసెంబ్లీలో శుక్రవారం మాట్లాడారు. గత ప్రభుత్వం ధరణి పోర్టల్తో రైతుల్ని వారి భూములకు దూరం చేసిందని, రిజిస్ట్రేషన్లో అక్రమాలు జరిగాయన్నారు. తమ ప్రభుత్వం తీసుకొస్తున్న భూభారతి చట్టం రైతులకు తమ భూముల హక్కుల్ని కాపాడుతుందని స్పష్టం చేశారు. హెచ్ఎండిఏ డబ్బులు లండన్ కంపెనీకి పంపడం వెనుక లాలూచి ఏంటి? formula e race పేరుతో కోట్లు కొల్లగొట్టి విదేశాలకు తరలించారని సీఎం రేవంత్ రెడ్డి ఆరోపించారు. హెచ్ఎండిఏ ఖాతాలో ఉండాల్సిన డబ్బులు లండన్ కంపెనీ పంపడం వెనుక లాలూచీ ఏంటో చెప్పాలని మంత్రి కేటీఆర్ను ప్రశ్నించారు. ఈ వ్యవహారంలో 2023 డిసెంబర్ నుంచి 2024 డిసెంబర్ వరకు ఎఫ్ఐఆర్లో నమోదు వరకు జరిగిన అన్ని వివరాలు ప్రజలకు వివరిస్తా. ఇది ప్రజల డబ్బు, 55 కోట్లు తక్కువేం కాదు. ఏసీబీ విచారణ చేస్తుంది, కోర్టులో వాదనలు జరుగుతున్నాయి. ఈ వ్యవహారంపై శాసనసభలోనైనా చివరకు వాళ్ళ పార్టీ ఆఫీసులో చర్చకు సిద్ధం. బావమరిది ఇంట్లో ఓ వ్యక్తి డ్రగ్స్ వినియోగించి పట్టుబడితే ఇంట్లో పార్టీ చేసుకోవద్దా అని కేటీఆర్ దబాయిస్తున్నారు. ఓఆర్ఆర్ను అమ్ముకున్న హెచ్ఎండిఏ ఖాతా నుంచి కోట్లు బదిలీ చేసినా ఏమీ అనద్దన్నట్లుగా బీఆర్ఎస్ తీరుంది అంటూ రేవంత్ రెడ్డి నిప్పులు చెరిగారు. బీఆర్ఎస్ ఇష్టరాజ్యంగా వ్యవహరిస్తుంది. తమ నేరాలను కప్పుచ్చుకోవడానికి సభ గౌరవాన్ని మంటగలుపుతుంది. కుట్రతో ఆటవికంగా వ్యవహరించింది. అధ్యక్ష, మీరు కూడా కొరడా గుల్పించాల్సిన సమయం వచ్చిందని స్పీకర్ గడ్డం ప్రసాదం కోరారు. ఓఆర్ఆర్ విషయంలో కేటీఆర్ను హరీష్ కావాలని ఇరికించుంటారు. హరీష్ రావు, ఏలేటి మహేశ్వర్ డిమాండ్ మేరకే ఓఆర్ఆర్పై సిట్టు వేశాం. ఆ ఒప్పందాన్ని రద్దు చేయాలని హరీష్ అంటున్నారు. విచారణ జరగకుండా ఒప్పందాన్ని ఎలా రద్దు చేస్తాం? హరీష్ పరిస్థితి మాకు అర్థమవుతుంది. మా అమ్మతో తిట్లు పడాల్సి ఉంటుందన్న భయంతోనే ఆయన అసెంబ్లీలో గొడవ చేశారు. ఓఆర్ఆర్ విషయంలో కేటీఆర్ను హరీష్ కావాలని ఇరికించారేమో. అసెంబ్లీలో బీఆర్ఎస్ సభ్యులు చర్చను పక్కదోవ పట్టించే ప్రయత్నం చేశారు. సభాపతిపై దాడి చేసే ధోరణితో వ్యవహరించారు. మీరు సహనంతో వ్యవహరించారు. దాంతో ఓపిక నశించి వాళ్లే వెళ్ళిపోయారు. కిషన్ రెడ్డి ఫిర్యాదు కూడా పట్టించుకోలేదు.
తర్వాత దీని గురించి మనం మాట్లాడుకోవాలి చూడండి. ధరణిలో ఉన్నప్పుడు అర్ధరాత్రి కూడా రిజిస్ట్రేషన్ జరిగినాయి అంట. ఏ చట్టం ప్రకారం అర్ధరాత్రి రిజిస్ట్రేషన్ జరిగినాయి? భూముల రిజిస్ట్రేషన్ పనులు జరగాలి. ఆలస్యమైతే రాత్రి 7, 8 గంటల వరకు జరుగుతాయి. కానీ గత ప్రభుత్వ హయాంలో రాత్రి 9 నుంచి ఉదయం 6 వరకు చేశారు. ఏ చట్టం ప్రకారం అర్ధరాత్రి రిజిస్ట్రేషన్లు చేశారు? ఈ విషయంపై విచారణ జరిపిస్తాం. నిజంగా ధరణి హయాంలో అర్ధరాత్రులు జరిగిన రిజిస్ట్రేషన్లు చాలా భూములకి చక్కగా ఓ పెద్ద మనిషి ఇంకో పెద్ద మనిషి మంచి మంచి ఫార్చ్యూనర్లు వేసుకొని సెల్ఫ్ డ్రైవింగ్ చేసుకుంటా ఒక గెస్ట్ హౌస్కి, ఒక ఫామ్ హౌస్కి వెళ్తారు. మంచిగా మందు గిందు సిట్టింగ్ అంతా పెట్టుకుంటారు, ల్యాప్టాప్లు పెడతారు, ఎక్కడెక్కడ ఏదుందో చూస్తారు, నైట్ నైట్ రిజిస్ట్రేషన్లు అయిపోతాయి. అవి డైలీ జరిగేది ఈ పని. ఆ ఫామ్ హౌస్కి ఎవరెవరు వెళ్ళేవాళ్ళు, ఎందుకు వెళ్ళేవాళ్ళు, ఎవరెవరు ఉన్నారన్నది అందరికీ తెలిసిన విషయమే. It's a open secret. అన్నీ కూడా బయటకు వస్తాయి తొందరలోనే. దాంతోపాటుగా దీని వెనక ఉంది ఎవరు? రాష్ట్రంలో 1.52 కోట్ల ఎకరాల రైతుల భూములు, బ్యాంక్ ఖాతాల సమాచారాన్ని ధరణి పోర్టల్ నిర్వహణ పేరుతో ఆర్థిక నేరాలు ఎదుర్కొన్న సంస్థలకు అప్పగించారు. క్రిమినల్ నేపథ్యం ఉన్న కంపెనీలను టెండర్లో నిషేధించాలి. కానీ కేసీఆర్ ఆ పని చేయలేదు. ధరణి టెండర్ను కేటీఆర్ సన్నిహితుడికి అప్పగించారు. రాష్ట్ర ప్రతిష్టను దెబ్బతీసిన సత్యం కంప్యూటర్స్ మైటాస్ను టేక్ ఓవర్ చేసి ILFLS KTR సన్నిహితుడు గాదె శ్రీధర్కు చెందిన సంస్థ సంయుక్తంగా కాంట్రాక్ట్ పొందాయి. యువరాజు కేటీఆర్ వెనక ఉండి గాదె శ్రీధర్ రాజును, ఐఎల్ఎఫ్ఎస్ను ముందు నడిపించారు. ఐఎల్ఎఫ్ఎస్పై క్రిమినల్ ఆరోపణలు కూడా ఉన్నాయంట దీనిపైన. సో ఇలాంటి దానికి మీరు పర్మిషన్ ఇస్తారా? దీంతో పాటుగా నిన్న ఈ సందర్భంగా భూభారతి గురించి కూడా కొన్ని వ్యాఖ్యలు చేశారు. భూభారతి బిల్లు చాలా అద్భుతం, ఇది నిజమైన భూ యజమాని హక్కులను కాపాడుతుంది. రావి నారాయణ రెడ్డి, చాకలి ఐలమ్మ, ఆరుట్ల కమలాదేవి, మల్లు స్వరాజ్యం, భీమిరెడ్డి నరసింహారెడ్డి, ధర్మభిక్షం లాంటి వారు పోరాటాలు చేసింది పేదల భూముల కోసమే. సాయుధ రైతాంగ పోరాటము అందుకే. ఆ తర్వాత ఎప్పుడు ఏ ఉద్యమాలు వచ్చినా భూమి చుట్టూనే సాగాయి. భూమి లేని పేదలకు ఎసైన్ పట్టాలు ఇచ్చింది ఇందిరాగాంధీ. పేదల ఆత్మగౌరవాన్ని నిలబెట్టారు. నాటి సీఎం పివి నరసింహారావు సీలింగ్ చట్టం తెచ్చి జమీందారులు, జాగీదారుల నుంచి లక్షల ఎకరాలు సేకరించి పేదలకు పంచారు. మా ప్రభుత్వం ఏర్పడ్డాక కొద్ది రోజులకు ఫార్ములా ఈ రేసుకు సంబంధించి ఎఫ్ఈఓ ప్రతినిధి వచ్చి నన్ను కలిశారు. రేసు కొనసాగించాలని అడిగారు. గతంలో కేటీఆర్తో మాట్లాడుకున్నామంటూ లోపాయికారి ఒప్పందం గురించి చెప్పి సహకరించమని కోరారు. బీఆర్ఎస్ హయాంలో 55 కోట్లు చెల్లించారు. తర్వాత 600 కోట్లు కొట్టేసే ప్రయత్నం జరిగింది. నేను ఊ అంటే ఆ మిగతా డబ్బు పోయేది అని రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారు. సరే, ఇక్కడ ఒక చిన్న విషయం గురించి మాట్లాడదాం మనం. ఏది ఇక్కడ? భూములు లేని పేదలకు ఎసెంట్ పట్టాలు ఇచ్చి ఇందిరాగాంధీ పేదల ఆత్మగౌరవాన్ని నిలబెట్టారు అని మీరు చెప్తున్నారు. కానీ ధరణి పోర్టల్ ద్వారా కొన్ని వందల ఎకరాలు, కొన్ని లక్షల ఎకరాల భూములు అన్యక్రాంతమయ్యాయి. కొన్ని వందల చెరువులు చచ్చిపోయినాయి.
మరి ఇప్పటివరకు మీరు వచ్చే సంవత్సరం అయింది. ఈ సంవత్సర కాలంలో కనీసం ఒక గుంట భూమి అన్నా మీరు పేదలకు పంచిచ్చారా? ఒక గుంట భూమి అన్నా మీరు రికవర్ చేశారా? ఎన్నో, ఒకటి కాదు రెండు కాదు, ఎన్నో ఉన్నాయి. రోజు మేము వేస్తానే ఉన్నాం భూముల గురించి, చెరువులను కబ్జాలు పెడుతున్న వాళ్ళ గురించి, నాళాలు కబ్జాలు చేస్తున్న వాళ్ళ గురించి, అన్ని అసలు ఎటువంటి ఇది లేకుండా రాత్రి రాత్రి రిజిస్ట్రేషన్లు అయిపోయిన వాటి గురించి ఎన్నిటి గురించో మేము మాట్లాడుతూనే ఉన్నాం, మేము చెప్తూనే ఉన్నాం. ఒక్కదానిపైన చర్యలు తీసుకున్నారా? నేను సవాల్ చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, ఈ సంవత్సర కాలంలో మీరు ఏమి ఇచ్చారండి హామీ? మీరు రాహుల్ గాంధీ ఇచ్చిన హామీ ఏంటి? రాగానే భూములను రైతులకు పంచుతామని చెప్పారు కదా, మరి మీరు వచ్చిన సంవత్సర కాలంలో చిన్న గుంట భూమన్నా ఒక పంచారా మీరు? సీలింగ్ యాక్ట్ ఉంది రాష్ట్రంలో, అంటే ఎవడి పేరున కూడా 54 ఎకరాలకు మించి భూమి ఉండకూడదు. కానీ ఎంతమంది దగ్గర ఇప్పటికీ భూమి ఉంది? అరే ఇంత ఎందుకు మాట్లాడుకుంటున్నాం? ఇప్పటికే మనం చిన్న ఎగ్జాంపుల్ చెప్తే మన కేసీఆర్ ఫామ్ హౌస్ ఉంది, అది 300 ఎకరాల్లో ఉందని చెప్తారు. 300 ఎకరాలు పెద్ద కాంపౌండ్ వాల్ ఉంది చుట్టూతా. ఒక కాంపౌండ్ వాల్ ఉన్న లోపల నలుగురు పేరుతో భూమి ఉంటుంది ఎక్కడన్నా? నలుగురు పంచుకుంటారు ఎక్కడన్నా? ఒక కాంపౌండ్ వాళ్ళతో ఒకటి పేరుతో రిజిస్ట్రేషన్ అవుద్ది కదా. మరి కేసీఆర్ పేరునే అది ఎవరి పేరుతో తెలియదు, కానీ 300 ఎకరాల్లో ఫామ్ హౌస్ ఉంది. మనకున్న సీలింగ్ యాక్ట్ ప్రకారం 54 ఎకరాలు మించి గుంట భూమి కూడా ఎక్స్ట్రా ఉండకూడదు కదా. మరి ఏం చేశారు మీరు? వచ్చి సంవత్సరం అయింది మీరు వచ్చి. సంవత్సరంలో హైడ్రా అనేది తీసుకొచ్చారు. జులైకి ముందు చేసినవి తప్పు కాదంట, జులై తర్వాత చేసినవి తప్పంట. ఇదేదో భలే ఉందండి. తెలుసుంటే జులై ముందు మనం కూడా ఆక్రమించేవాళ్ళం కదా 4 చెరువులు. జులై తర్వాత చేసేవి తప్పులంట, జులై ముందు చేసేవి తప్పులు కాదంట. ఇది ఎక్కడ న్యాయమో ఇది ఎక్కడ చట్టమో నాకైతే తెలియదు. నేను ఎప్పుడు వినలే ఇలాంటి చట్టాన్ని, న్యాయాన్ని. ఏ కోర్టు కానీ ఏ చట్టం కూడా నువ్వు ఎప్పుడు తప్పు చేసినా తప్పేరా బాబు అని చెప్తారు, కానీ జులైకి ముందు చేస్తే తప్పు కాదు, జులై తర్వాత చేస్తే తప్పు అని నేనైతే ఎక్కడ వినలా. మరి మీరు పడేసిన ఎన్నో కన్స్ట్రక్షన్స్ ఉన్నాయి కదా, వాళ్ళు ఈఎంఐలు ఎవడు కడతాడు ఇప్పటికీ? అసలు జులై తర్వాత చేసినవి తప్పంట, జులై ముందు చేసినవన్నీ సక్రమం అంట. ఇదెక్కడ విడ్డూరం హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారు, మీరు మీ ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయింది, మీరు ఇచ్చిన హామీ, ఎన్నికల్లో మీరు ఇచ్చిన హామీయే మేము అడుగుతుంది. గుంట భూమి ఇచ్చారా కనీసం ఇప్పటివరకు మీరు? ఒక గుంట భూమి మీరు ఇవాళ మాట్లాడుతున్నారు ఇస్తామని. మేము అడిగేది ఏంటంటే, గత ప్రభుత్వ హయాంలో కొన్ని వందల ఇంకా చిన్న అమౌంట్ చెప్తున్నాను నేను, సారీ, కొన్ని లక్షల ఎకరాల భూములు అన్యక్రాంతం అయిపోయాయి. కొన్ని వందల చెరువుల్ని ఈ నా కొడుకులు తినేశారు. వందల చెరువుల్ని, ఒకటా రెండా, రియల్ ఎస్టేట్ బాగోతాలు, రియల్ ఎస్టేట్ భూతాలు ఒకటి కాదు రెండు కాదు, తీస్తే కేసులు సరిపోవు, కోర్టులు సరిపోవు, న్యాయస్థానాలు సరిపోవు, లాయర్లు సరిపోరు, అన్ని ఉన్నాయి తీస్తే బయటికి. ఈ సంవత్సర కాలంలో ఒక్క గుంట భూమి అయినా మీరు రికవరీ చేశారా రేవంత్ రెడ్డి గారు? గుంట భూమి ఏమవుతుందంటే చివరికి ఏ ప్రభుత్వాలు వచ్చినా ఎవరొచ్చినా ప్రతి ఒక్కళ్ళు ఈ రియల్ ఎస్టేట్ మాఫియా ముందు మోకరిల్లాల్సిందే. ఎవరొచ్చినా సరే రియల్ ఎస్టేట్ మాఫియా ముందు మేమంతా మోకరిల్లుతున్నామని ప్రతి ప్రభుత్వాలు చెప్తున్నాయి మనకి. జూలై తర్వాత వచ్చిన వాటి జోలికి ఏ నెలంట, సంవత్సరం అయిన తర్వాత సంవత్సరం అయిపోయినా కూడా ఇంతవరకు గుంట భూమి రికవరీ ఈల్ చేయరంట. వాళ్ళు ఏమో మేమంతా మంచి చేశామని వాళ్ళు చెప్పుకుంటున్నారు. మరి ఇక్కడ పిచ్చోళ్ళు అవుతుంది ఎవరు? సామాన్యులం.